ఇలా ఉండాలి మినపప్పు. పట్టాను ఉడికించి, చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మరొక ఇలాంటిది ఒక బేసిన్ తీసుకోవాలి. పిండి ఇందులో వేసుకోవాలి. నేనైతే మిక్సీలోనే పట్టాను. ఎంత బాగుందో, తెల్లగా ఉంది చూసారా, మెత్తగా. జల్లెడ కూడా అలాగే ఉండాలి, రవ్వ జల్లెడ కాకుండాను పిండి పట్టే జల్లెడ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నువ్వులు ఒక రెండు స్పూన్లు నువ్వులు, అలాగే వాము వాము ఒక్క స్పూను వేసాను. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా ఒక టీ స్పూన్ ఉంటుంది, చూసుకొని వేసుకోండి. అంత ఒక్కసారి కలుపుకోవాలి మంచిగాను. ఇప్పుడు ఈ మినపప్పు పిండిని వచ్చేసి ఇందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ పిండి ఎక్స్ట్రా వేసుకోవాలి. ఎంత పడుతుందో, నేను అర కేజీ పిండి తీసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఇలా ఉండాలి, ఇంతకంటే ఎక్కువ గట్టిగా ఉండకూడదు. నేను తడి పిండి తీసుకున్నాను, మీరు పొడి పిండి అయినా తీసుకోవచ్చు. మరి గట్టిగా ఉందనుకోండి ఇరిగిపోతుంది, మనకి పోతాయి మురుకులు. ఇంతే ఉండాలా, ఇలా ఉండలు చేసుకొని ఈ మురుకులు ప్రెషర్లో పెట్టుకోవాలి. చూడండి, ఇది నేను సూరజ్ కంపెనీది. ఇది నేను కొనుక్కొని దగ్గర దగ్గరగా ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయింది. నేను గుజరాత్లో ఉన్నప్పుడు కొన్నాను ఇది. ఇప్పటికీ అస్సలకి పాడవలేదు, ఎంత బాగుంది. ఇలాంటివి తీసుకోవాలి. మీరు సింగిల్ మురుకు అయినా వేసుకోవచ్చు. మీరు సింగిల్ కావాలంటే సింగిల్, మీరు సింగిల్ దాంతో అయినా వేసుకోవచ్చు. సింగిల్ మురుకులు వేసుకుండేది ఉంటుంది కదండి. నేనైతే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఫిట్ చేసుకోవాలి. ఎటు పక్క అయినా కానీ ఫిట్ చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు అద్దుకోవాలి, చెయ్యని తడుపుకోవాలి. చక్కగా ఇందులో వేసుకొని ఫుల్గా పెట్టొద్దు, కొద్దిగా గ్యాప్ ఉంచాలి.
ఇంత గ్యాప్ ఉంచాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇది ప్రెస్ చేసి ఇది పైకి తీయాలి. అప్పుడు పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో పెట్టుకొని చక్కగా టైట్గా ఇలా తిప్పుకోవాలి, టైట్గాను. ఇది ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలా. చూడండి, ఒకసారి ప్లేట్లోనే మీకు చూపిస్తాను. ఇలా ప్రెస్ చేస్తే ఇలా పడాల, ఇంతే వేయాలి, సరిపోతుంది. ఆయిల్ అయితే పెట్టేశాను. చూడండి, మీరు చిన్న చిన్న అయినా వేసుకోవచ్చు, పెద్ద అయినా వేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ వేసిన వెంటనే మీరు గరిటె పెట్టి తిప్పొద్దు, కొంచెం పైకి రావాలి. అది అది కాలితే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. చూసారా, కాలంగానే పైకి వచ్చింది. వెంటనే ఎప్పుడైనా కలబెట్టొద్దు, ఇలా పైకి వస్తుంది చూడండి కాలిన తర్వాత. ఇప్పుడు మనము ఇంకొక పక్క తిప్పి వేసుకోవాలి. ఇది కాలితే తెలిసిపోతుంది, కాలేటప్పుడు చూడండి నురుగు వచ్చేస్తుంది, కానీ ఇప్పుడు నురగంతా ఆగిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇది ఇంకొక పక్కకు తిప్పేసుకోవాలి. మరొక చెంచా చెంచా సాయంతో వేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు మంచి రంగు వచ్చేసింది. ఇది వేగేటప్పుడు ఏంటంటే ఈ బుడగలు అనేది చూడండి వస్తున్నాయి కదా, మెల్లమెల్లగా తక్కువ అవుతుంది. అప్పుడు మీకు అర్థమైపోతుంది చక్కగా వేగినాయి అనేసి. ఇక్కడ చూడ ఆగిపోయింది చూడండి. ఇప్పుడు ఇది తీసేసుకుందాం. మంచి కలర్ వచ్చింది చూసారా, ఇదే కలర్ ఉండాలి, ఇంతకంటే ఎక్కువ కలర్గా ఉండదు, చేదు వచ్చేస్తాయి.
రెండు పక్క కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, అన్నీ రెడీ అయిపోయాయి. చూసారు ఎంత సౌండ్ వస్తుందో, ఎంత క్రిస్పీగా వచ్చావి.